నమస్తే, welcome to Y news. నేను పుష్ప. రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేలా ఏపీ జేఏసీ అమరావతి సంఘం పనిచేస్తుందని సంఘ చైర్మన్ గొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. స్థానిక రోటరీ కళ్యాణ మండపంలో ఉద్యోగ సంఘాల సభ్యులతో శుక్రవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉద్యోగులను ఎన్నో ఇబ్బందులకు గురిచేసిందన్నారు. ఎప్పుడు జీతాలు పడతాయో తెలియని పరిస్థితి నెలకొందన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో 1వ తేదీన జీతాలు వస్తున్నాయన్నారు. పీఆర్సీ అమలు, ఉద్యోగుల ఆరోగ్య స్కీమ్, పదవీ విరమణ చేసిన ఉద్యోగుల బకాయిలు చెల్లింపు వంటి విషయాలపై ప్రభుత్వంతో చర్చిస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే సంఘం తరపున పోరాడుతున్నామని పేర్కొన్నారు. భాషా ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించేలా ప్రభుత్వంతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని కోరుతూ సంఘ నాయకులు వెంకటేశ్వరరావుకు సంఘ అధ్యక్షులు పీఆర్కే మూర్తి, నాయకులు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఉమ్మడి సభ్యుల తహసీల్దార్ల సంఘ సభ్యులతో బొప్పరాజు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీరామ్మూర్తి మరియు సంఘ నాయకులు పాల్గొన్నారు.
మన సమస్యలు, మీ సమస్యలు మాట్లాడుకున్నాం. అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, మనకు ఎలా జరుగుతుంది, మనం ఏం చేయాలి అనే అంశానికి వచ్చినప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అందరం కోరుకున్నటువంటి ప్రభుత్వం, ఉద్యోగులందరూ కూడా అత్యుత్సాహంగా ఈ ప్రభుత్వం రావడానికి కూడా అందరూ తోడ్పడిన మాట వాస్తవం. మరి అటువంటి ప్రభుత్వం మనకి ఉద్యోగులకి అనేక అంశాల్లో గత ప్రభుత్వ హయాంలో చాలా రివర్స్ పిఆర్సీ అని రకరకాలుగా ఇబ్బందులు పడి ఉద్యమాలు కూడా చేసినటువంటి చరిత్ర ఉంది.
రెండు కదా చూసాం, రెండు కణాలు కదా. మనం రెండు కణాలు కదా చూసాం.
అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వానికి వారికి అనేక ఛాలెంజెస్ ఉంటాయి.
మనం
అనేక రకాలైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, లేకపోతే ఇతర సమస్యలు కానివ్వండి, అనేక ఉండుంటాయి. సో ఆ సమస్యల్ని వారికి కొంత సమయం ఇచ్చి మనం ఆ సమయం తర్వాత మన సమస్యలు కూడా పరిష్కరించుకోవాలని కోరటంలో ఎప్పుడు కూడా న్యాయం ఉంది. అయితే మేము ప్రభుత్వం దగ్గరికి మనం వెళ్లకుండానే ఈ రోజు కూడా ఉద్యోగ సంఘాలుగా ఎవరూ కూడా ప్రభుత్వంతో చర్చించింది ప్రత్యక్షంగా ఏ రోజు కూడా ఏ సమావేశాలు జరగలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా సమావేశాలు జరగలేదు. కానీ ప్రభుత్వం నుంచి మనం 1వ తారీఖు జీతాలు, పెన్షన్లు అనేది మర్చిపోయాం. ఎంత మర్చిపోయామంటే మన గురించి రకరకాలుగా సోషల్ మీడియాలో మీరు అందరూ గుర్తు తెచ్చుకోండి, ఒకసారి మర్చిపోతాం. అదే మనకున్న బాధ ఏంటంటే కడుపు అది ఉద్యోగుల అనారోగ్య స్కీమ్గా మారిపోయింది. ఏ ఒక్కరు కూడా మనల్ని NABH అంటే జాతీయ స్థాయి గుర్తింపు గల ఆసుపత్రులు ఎవరు కూడా ఏ ఉద్యోగులు కూడా వాళ్ళు చేర్చుకునే పరిస్థితి లేదు. కారణం, వాళ్ళకి ఏదైతే మనకు కొన్ని చేసే ప్రొసీజర్స్ ఉన్నాయో, అంటే ఆపరేషన్లు ప్రొసీజర్స్, అవి వాళ్ళకి ప్యాకేజీ రేట్లు ప్రభుత్వం కుదిర్చిన రేట్లు పడటం లేదు. దానికి ఉదాహరణ మన త్రినాథ్ విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడే. ఈయన ప్యాకేజీ, ఈయన చేసిన ఆపరేషను వెన్నుపూస ఆపరేషన్ ఆయనకి 5 లక్షల చిల్లరైంది. బిల్లు పంపించాడు. ఎంత వచ్చింది? ఎంత చెప్పయ్యా? 90,000 వచ్చింది. 90,000 ఎక్కడా, 5 లక్షలు ఎక్కడా? అంటే త్రినాథ్కే జరిగింది కాబట్టి నాకేం తెలియదు అనుకున్నారా? మనకు రావాలనుకోమాకండి. ఒకవేళ జరిగితే నీకు వచ్చేదెంత? ఒకవైపు నెలవారీ చందా కడుతున్నాడు, ప్రభుత్వానికి డబ్బులు, సొంత డబ్బులు కడుతున్నాం. మళ్ళా హాస్పిటల్కి వెళ్తే మన డబ్బు, జోబులో డబ్బులే మళ్ళీ 5 లక్షలు వడ్డీకి తెచ్చి కట్టాడు. ఎందుకు ఇది అన్యాయం ఏంటి? ఒకప్పుడు 2 సంవత్సరాలకు ఒకసారి యాన్యువల్ హెల్త్ చెకప్ ఉండేది. ఇప్పుడు యాన్యువల్ హెల్త్ చెకప్ ఎత్తేసాడు. ఎత్తేసి మీరు ప్రతి సంవత్సరం హెల్త్ చెకప్ చేసుకుందరన్నారు. దాదాపు 9 సంవత్సరాలైంది, యాన్యువల్ లేదు, ఏమీ లేదు, ఎవరు చూసింది లేదు, దిక్కు లేదు. అసలు ఏ ఆసుపత్రిలో కూడా యాజమాన్యం లాభదాయకమైనటువంటి ప్రొసీజర్ అయితేనే చేస్తారంటే ఏంటి? కంటికి పంటికి ఈ రెండు మాత్రం చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి లాభం వచ్చిందట. ఇంకా మిగతా వాటికి చెయ్యరు. అసలు ఏదైనా పొరపాటున యాక్సిడెంట్ అయిన స్ట్రక్చర్ మీద తీసుకెళ్తే ఆ వ్యక్తిని ఆసుపత్రికి, అంటే మల్టీ ఫ్రాక్చర్ జరుగుంటాయి కదా, తలకి, కాళ్ళకి, చేతులకి అన్ని. ఇక వాడు స్ట్రక్చర్ మీదనే, కార్డు చూపించావా వాడు స్ట్రక్చర్ మీద నిల్చోవాల్సిందే, కూర్చోవాల్సిందే. కార్డు లేదా డబ్బులు ఇస్తానంటే లోపల పోనిస్తాడు.